అందరికీ నమస్కారం. Welcome to crazy Samhitha foods. నేను మీ శ్రవంతి. ఈ అటుకుల చుడువ చాలా బాగుంటుందండి. Telangana స్పెషల్. కరకరలాడుతూ కమ్మగా తినొచ్చు. ఈవినింగ్ కానీ మార్నింగ్ కానీ టిఫిన్లోకైనా స్నాక్గా అయినా తినొచ్చు. ఇప్పుడు పిల్లలకి లంచ్ బాక్స్లో స్నాక్స్ పెట్టొచ్చండి, చాలా ఇష్టంగా తింటారు. Telangana సైడ్ తెలియని వాళ్ళు లేరు. ఇది తెలియని వాళ్ళ కోసం చూపిస్తున్నాను. అందరూ తింటారు కానీ చేయడం తెలీదు. తెలియని వాళ్ళ కోసం మాత్రమే ఈ వీడియో. తెలిసిన వాళ్ళు ఏమైనా మిస్టేక్ చేస్తే చెప్పండి, నేర్చుకుంటాను. ఇక్కడైతే మనము కడాయి పెట్టేసి కొంచెం హీట్ అవ్వగానే అటుకులను వేసుకోవాలి. ఈ అటుకులని దోరగా వేయించుకోవాలి. అంటే ఇలా క్రష్ చేస్తే పలపలలాడాలి, అలా క్రిస్పీ అయ్యేంత వరకు వేపుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేస్తున్నాను. మా అమ్మ చేసే రెసిపీ ఇది. నాకైతే మా అమ్మ చేసే అన్నింటిలో ఇదే ఫేవరెట్, చాలా ఇష్టం. ఇలా రోస్ట్ చేసుకోవాలి పైకి కిందికి అనుకుంటూ. హై ఫ్లేమ్ పెట్టకూడదు, స్లో మీడియం కంటే కొంచెం తక్కువనే పెట్టాలి ఫ్లేమ్ అనేది. తక్కువ మంట మీద వేయించుకోవాలి. అటుకులు వేగిపోతున్నాయి. పక్కన ఒక గిన్నెలో వేసేసుకోవాలి. ఇదే బాండి మళ్ళీ పెట్టుకోవాలి. ఇందులో ఆయిల్ వేసుకోవాలి. ఇది వంట రాని వాళ్ళు కూడా చేయొచ్చండి. ఇంతే వేయాలి అంతే వేయాలి అని క్వాంటిటీ ఏం లేదండి వీటికి. ఎంత ఎక్కువ వేసుకుంటే అంత బాగుంటుంది. పల్లీలైనా పుట్నాలైనా ఏవైనా కూడా మన ఇష్టానికి తగ్గట్టు వేసుకోవచ్చు. పల్లీలు ఇలా చిటపట్లాడితే వేగిపోయినట్టే. ఆయిల్లో మంచిగా పల్లీలు వేగిన తర్వాత మనము పుట్నాలు వేసుకుందాం. పుట్నాలు కూడా ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది, పంటికి తగులుతా చాలా టేస్టీగా ఉంటాయి. నేను ఇవన్నీ మీడియం ఫ్లేమ్ మీదనే చేస్తున్నాను. తర్వాత కరివేపాకు కడిగి పెట్టుకొని ఎండబెట్టుకోవాలి. ఆ కరివేపాకును వేసుకోవాలి. ఫ్రెష్గా వేసుకుంటే చాలా స్మెల్ వస్తూ ఉంటుంది. కరివేపాకు వేగిపోయిందండి. ఇప్పుడైతే మనం ఉల్లిపాయలు వేసుకుందాం. సన్నగా కట్ చేసుకోవాలి, ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసుకోండి. ఇలా పొడువుగా వేస్తేనే బాగుంటాయండి. తర్వాత 10 ఎండుమిరపకాయలు వేస్తున్నాను.
ఇందులో పచ్చిమిర్చికి బదులు కారం కూడా వేసుకోవచ్చండి. నాకు పచ్చిమిర్చి చాలా ఇష్టం. స్నాక్స్లో కానీ అన్నం తాలింపులో కానీ వేస్తుంటే తింటాను. అందుకోసం నేను పచ్చిమిర్చితో చేస్తున్నాను. మీకు పచ్చిమిర్చి స్కిప్ చేయాలనిపిస్తే ఆ ప్లేస్లో కారం వేసుకోండి. పచ్చిమిర్చి అయితే ఒక 10 వేసుకోండి. కారం అయితే ఒక 2 టేబుల్ స్పూన్లు వేసుకోండి. పర్ఫెక్ట్గా సరిపోతుంది కారము. ఇవన్నీ చిన్నగా స్లో ఫ్లేమ్లో వేపుకోవాలి. తక్కువ మంట మీద చేసుకోవాలండి, అప్పుడే రుచిగా ఉంటాయి. పెద్ద మంట మీద చేస్తే సరిగ్గా వేగవు లోపలి వరకు. మీరు ఆయిల్ పెట్టి డీప్ ఫ్రై కూడా చేసుకొని వేసుకోవచ్చండి అటుకుల్లో. నేను ఎందుకు వేస్ట్గా ఆయిల్ ఎక్కువ పోయడం అని చెప్పేసి కొద్దిగా వేసుకొని చేస్తున్నాను. మా అమ్మ ఇలాగే చేస్తుంది. ఒకసారి నేను చెప్పినట్టుగా చేసుకోండి, చాలా రుచిగా వస్తాయి అటుకులు. పచ్చిమిర్చి వేగుతున్నాయి. ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవాలండి. నేను షార్ట్ వీడియోగా కూడా చేసి పెట్టొచ్చు, కానీ ఎంతసేపు చేస్తున్నాం ఎలా చేస్తున్నాము అనేది తెలియదు. అందుకోసమే లాంగ్ వీడియో చేస్తున్నాను. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్లో ఇలాంటి మంచి రెసిపీస్ చాలా ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వెల్లుల్లిపాయను కచ్చాపెచ్చగా దంచుకోవాలి. అటుకులేమో ఇలా పలపల అనాలండి, రోస్ట్ అయ్యాయి చూడండి అలా. వెల్లుల్లిని ఈలోపు కచ్చాపెచ్చగా దంచుకోవాలండి. మీరు ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.
ఇప్పుడు కొద్దిగా ఇంగ్రీడియంట్స్ నట్టు అనేసి ఆవాలు వేస్తున్నాను, జీలకర్ర వేస్తున్నాను. ఇవి ముందుగా వేసుకున్నాం అనుకోండి మాడిపోతాయి, అందుకోసం ఇప్పుడు ఈ ఆయిల్ హీట్కి వేగిపోతాయండి. మీరు అన్నీ రెడీగా పెట్టుకున్నారనుకోండి ఈజీగా చేయొచ్చు. వెల్లుల్లి కూడా మంచిగా వేపుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి ఉల్లిపాయ వెల్లుల్లిపాయని. Telangana లో ఎక్కడికి వెళ్ళినా కూడా ఈ స్నాక్సే తీసుకెళ్తారండి ఈజీగా ఇంటిల్లిపాది. మేమైతే గుడికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా తీసుకెళ్ళేది. అమ్మ వంట చేసేలోపు ఇవి తినేది మేము. వేములవాడ జాతర, సమ్మక్క సారలమ్మ జాతర, కట్కూరెల్లమ్మ, ఇవి ఈ ప్లేస్లకు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా చేసుకొని వెళ్తాము. మీరు ఈ ప్లేసెస్కి వెళ్ళారా? వెళ్ళినట్లయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వెళ్ళకపోతే వెళ్ళండి, చాలా బాగుంటాయి. ఇప్పుడైతే కొద్దిగా పసుపు వేస్తున్నాను, ఒక స్పూన్ వరకు వేస్తున్నాను పసుపు. సాల్ట్ కూడా సరిపడినంత వేస్తున్నానండి. మనం అటుకుల్లో వేసుకున్నాం కాబట్టి ఇక్కడ వేస్తున్నాను. టేబుల్ స్పూన్తోనైతే 1 టేబుల్ స్పూన్ పడుతుందండి సాల్ట్.
మంచిగా వేగిపోయాయి. ఇప్పుడు అటుకుల్ని ఇందులో వేసుకోవచ్చు, లేకపోతే అటుకుల్లో అయినా ఈ మిశ్రమాన్ని వేసుకోవచ్చు. బాండి చిన్నగా ఉంది కాబట్టి నేను వేరే దానిలోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. కొద్దిగా ఉంటుంది కాబట్టి ఆయిల్ కొద్దిగా అటుకులు వేసుకొని కలుపుకుంటున్నాను. చక్కగా కలుపుకోవాలి. అటుకులకి మిశ్రమాన్ని మంచిగా పట్టించాలి ఈవెన్గా. ఎప్పుడు తిన్నా ఒకే టేస్ట్ రావాలంటే ఇలానే చేయండి, చాలా బాగుంటాయి. అటుకుల మిక్చర్ రెడీ అండి. ఇంకా మా పిల్లలైతే ఇష్టంగా తిన్నారు. ఈరోజు స్కూల్కి కూడా లంచ్ బాక్స్లో తీసుకెళ్లారు. నిన్న చేశాను ఫ్రెండ్స్ ఇవి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మీరు ట్రై చేశాక ఎలా వచ్చాయో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలా అనడం వల్ల మొత్తం పైకి కిందికి అనడం వల్ల మంచిగా కలిసిపోతాయండి. పర్ఫెక్ట్గా కుదిరాయి అటుకులు. ఒకసారి నేను చెప్పిన విధంగా చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్. అటుకుల మిక్చర్ రెడీ అయింది. సిలిండర్ దగ్గర చూడండి, నాకు పని వెయిట్ చేస్తుంది. Thanks for watching. Please subscribe.